ఓరి వాడినారు, ఓరి ఇంకా తిండాలి.
అందుకే నేను ముందే ఫోన్ నొక్కుతాను నీకు.
కల్లు తాగితే ఫుల్ బాటిల్ తాగేంత కిక్ వస్తుంది.
అది ఫస్ట్ దొరకాలి కదా. హీరో ఆనందిస్తాను.
Hi friends, welcome back to our channel. నేను మీ బాలుని. సరదాగా కళ్ళు తాగుదాం అని చెప్పేసి సరదాగా ఫ్రెండ్స్తో మేము రాయగూడ వెళ్తున్నాము. ఈ సీజన్లో మాత్రం కళ్ళు ఎందుకో తాగబుద్ధి అవుతుంది, ఎందుకంటే మాకు ఇంగ్లీష్ మందు అలవాటు లేదు కాబట్టి. ఈ కళ్ళు ఎలా అంటే మనకు అంటారు కదా పెద్దలు, కళ్ళు స్వచ్ఛమైన కళ్ళు తల్లిపాలు లాంటిది, అది తాగితే ఆరోగ్యానికి మంచిదని. అందుకే వెళ్తున్నాం మేము రాయగూడెం. అక్కడికి వెళ్ళాక ఆ గౌ చెట్టు ఎక్కడం, అవి ఎలా తీస్తారో అవి అన్నీ వీడియో చేద్దామని అనుకున్న ఫ్రెండ్స్ ఇవాళ. ఓకే, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇటేనా దారి? మీకు నచ్చినవి తీసుకోండి.
బఠానీ ఉన్నాయి, అవి ఉన్నాయి. ఏం తీసుకుందాం?
అవి తీసుకోండి. ఆ రింగులు దీన్ని ఏమంటారు?
రింగులా?
ఆ, చక్రాలా?
చక్రాలా?
అవి తీసుకోండి. 50 గ్రాములు ఎంత? 30 రూపాయల.
ఇట్లా అనుకుంటే అక్కడ ఇంటికాడ తెద్దాం.
ఇల్లు ఎక్కడ మరి మీ వాడిది?
మనల్ని కాకుండా ఇది తాగుతుంది ఆడ. ఆడ కాకి కాకి మూతి పెడుతుంది.
అగో తాడి చెట్టు కనిపిస్తుంది. ఏంది లొట్టిలా డబ్బాలా?
డబ్బాలు, మన డబ్బాలు.
మాది ఇది, మేము కొనుక్కున్నాం.
అగోటి ఫ్రెండ్స్, తాటి చెట్లు కనిపిస్తున్నాయా?
కనిపిస్తుంది.
ఒకటే చెట్టు అది.
లీటర్ బాటిల్స్ పెట్టారు. అలా
పిలిచారు, కాల్చారు ఎవరు. ఇలా కాలుద్దాం అంతలోపు.
మనం ఏదో ఇంగ్లీష్ మందు కాదు కదా తాగేది, ఎవరో ఏదో అనుకుంటారని. ఏ ఎండి చేపలు ఇది కూడా చెప్పుండ్రి.
నేను వచ్చేదే దొంగతనంగా. ఇప్పుడు ఈ వీడియో చేసి మా కావేరీ చూపిస్తాను.
ఏం కాదు, చూసిందిలే కానీ.
ఏనా, చాలా రోజులు తగ్గిలే మనం. ఇగో ఇది అయినా కానీ
ఓ దానికి అంత హంగామా ఎందుకు చేస్తున్నావు? ఎన్ని కర్రలు ఉంటాయి దానికి? ఎండి చేపలు అంటే ఏంగానే బుస్తాన్ అయిపోతాయి.
నీకు అంటుకోవాలి కదా.
అసలు ముందు అంటుకోవాలిగా, సరైన కావచ్చు కానీ.
మా మొక్కలు ఎర్రగొత్తనే తెల్లగొత్తనే.
ఏం మరి, నాదైతే కర్రీగా వస్తుంది. నాది
ఏ
అదిగో పరుగు మొత్తం పోతుంది.
ఇది చూడు, అది పట్టుకొని అటు చుట్టయింది.
ఏం చూస్తా
ఇది హైలైట్. ఇది దిగుతానని పట్టుకొని ముఖం తిప్పుతావేంది?
ఆగు, తీసావు నిజంగా. తెల్ల బట్టలు వేసి, గద్దర బట్టలు వేసి చేసే ఆగు, ఇంకా అంటుకో, ఎచ్చులు ఎచ్చులు అంటుకుంటే బాగుంటుంది.
అంటిందా?
అమ్మగుందా?
వయసులో ఉన్నాలే కానీ వీటికంటే కడ్డీలు ఉంటే బాగుంటుంది.
చూడవా?
చూడండి ఫ్రెండ్స్, తాటి కల్లు ఎండి చేపలు తింటే రెండు కాంబినేషను అసలు మామూలుగా ఉండదు.
నేను చూడను. ఇంకా
ఒక లీటర్ కళ్ళు తాగితే ఫుల్ బాటిల్ తాగేంత కిక్ వస్తుంది.
కాదు, ఫస్ట్ దొరకాలిగా కళ్ళు.
కళ్ళు దొరుకుతుంది, మనమే ఎక్కి తాగేద్దాం. పెట్టా దీని మీద.
ఒకటి కాదు, ఒకటి ఎచ్చలైతే బాగుంటుంది మాత్రం. చెయ్యి మాత్రం మామూలుగా ఉంది.
అటు తీసుకొని ఇటు వస్తాడు అట్నా?
అయ్యా, ఈ మూడు నాలుగు చెట్లు ఉన్నాయి బావ. వాడు గట్టి అయితే ఒక బాటిల్ ఇచ్చి అవుతుంది.
దగ్గర దగ్గర నుండిది.
నేను జూమ్ చేసి తీసిన దగ్గర నుండి.
జూమ్లో తేడా వస్తుంది. అంటే తీయలేదా పొద్దునేంటి?
పొద్దున్న తీసిండు, ఇప్పుడు అయ్యా, నిండింది ఆల్రెడీ ఒకటి.
ఇప్పుడా?
అది మూడు పూటలు తీసిండట, మొన్న కూడా తీసిండంట.
ఏది అసుకతో పెట్టి ఇనుపు పెట్టి పెట్టి అసుకతో.
అక్క పెట్టినట్టు.
గంట పట్టింది మనం రావడానికి.
గంట పట్టింది ఆడ నుంచి రావడానికి. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మన మణుగూరు, మన ఇంటికాడ నుండి తోగూడ నుండి ఇక్కడికి?
మినిమం 6 ఉంటుంది.
ఆయన రోడ్ బాగాలేదు కదా.
దానివల్ల లేట్ అయింది.
ఈ మధ్య ఫ్లైట్ మీద బాగా తిరుగుతా ఉంటారు, మరి ఇటు రాలేదా? మన రేవంత్ అన్న ఫ్లైట్ మీద బాగా తిరుగుతాడు, మరి ఇటు వచ్చి ఒకసారి చూస్తే రోడ్ల గురించి తెలిసేది కదా. ఏమంటారు ఫ్రెండ్స్? రాయగూడ ప్రజలారా,
ఒకసారి ఆలోచించండి.
సార్ మీరు కూడా గుర్తించండి మమ్మల్ని, మాలాంటి వాళ్ళ తాగుబోతులకి.
సామాజిక తాగబోతున్న అధ్యక్షులు మీ ముగ్గురు. మధ్యలో యాడ్ అయినాయా చెప్పవా?
నలిపి పాడేసినవా?
అదే క్లాత్ తీయకు, దాన్ని పరువు వద్దు.
కనబడుతుంది.
ఆయన పంపిన పంపలేదు, ఆయన వీడియో తీసినట్టు ఉంది.
చేపలు మంచి కాల్ చేసుకుందాం. ఎప్పుడు వస్తాడు మరి?
ఫోన్ చేస్తాడు ఆగు, ఇది అయిపోతే.
ఏం పేరు ఆయన పేరు? ఓ దూరా దూపు అయితే తొందర రారా నాయన.
ఏం మరి.
ఏది
అదే ఫేవరెట్.
మా ఫేవరెట్ మరి ఉంటే తీసేసుకుందాం మరి.
మాత్రం బతికే ఫోన్ ఇంకా నాకు.
బెగ్గ 5 గంటల అంటే 6 గంటల అంటే కలిసి బెగ్గ తాయిస్తానన్న.
అదే అందుకే మున్నే వస్తాను, అందుకే మున్నే వస్తాను అన్న.
ఈరు బోన దన దన ఈరు వాసం మొత్తం ఈరింకా దిందాలరు ఓరి వారినారు ఓరింకా దిందాలరు.
పోయి కాదు, అందుకే నాకు మున్నే ఫోన్ నొక్కుతాను నీకు. ఇలా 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 మత్తే మళ్ళీ కూడా వేరే బతుకు ఆలయం దేకే.
మేము కూడా
మాట్లాడు నువ్వు కూడా ఏదో ఒకటి.
రోడ్డు కాదిందాలం, ఇటు మేము కాదిందాలం. అందుకే వత్త వరకన్నా చూసి పదింటాను.
ఫోన్.
అందుకే ఒక అడుగు మున్నే వరండి జగ్గుతాను.
అది ఆశ ఫోన్ దుంకుతారు నీకు.
ఇంకా వరం మస్తు మీకు పెద్ద
ఇంకెన్ని ఉన్నాయి చెట్లు ఎక్కకి?
ఇక్కడ మొత్తం అయిపోయినాయి.
ఆ చెట్టు ఉన్నాయి కదా, మూడు కుండలు అవి ఏంటి డబ్బాలు ఉన్నాయి.
అయ్యా, కొత్త కల్లు.
కొత్త కల్లా? మొన్న తాగింది
అది.
ఫుల్ పవరా?
అందుకే అక్కడే మీకు పోసేద్దాను అంటాడు. అట్లా ఆఫ్ చేసిన అది.
మంచిగా ఉంటుంది, ఎక్కడ అయిపోయింది మాకు కానీ రోజు వచ్చి తాగి తందన చేస్తాను.
అన్నయ్య రోజు కూడా రాడు, అవసరం ఉంటేనే వచ్చేస్తాడు అంతే.
ఫోన్ చేస్తారు, ఆడ ఫోన్ చేస్తారు.
అంతేలే, ఫోన్ చేయకపోతే మళ్ళీ మీరు వేరే వాళ్ళు ఉంటారు కదా.
మావాడే కాబట్టి ఫోన్ చేస్తాడు. మావాడే చుట్టా మనిషి.
ఇంకెన్ని చెట్లు ఉన్నాయి ఎక్కేటి?
ఒక్కటే సరిపోద్ది మీకు. ఒక్కటే ఉంది.
అసలు రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతావు అంటాను? ఎన్ని చెట్లు ఉన్నాయి?
మొత్తం?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఇగే ఆరు మీన.
ఇది మనకు ఆరు. ఇది వాటిల్లు ఇక.
వాటే లాగా నాడు వేరే కైలు ఇస్తా.
సూపర్.
నువ్వు డబ్బాలు పెడుతున్నావు కదా, కుండీ లేక డబ్బాలు పెడుతున్నావా? లేక డబ్బా డబ్బా
కూడా మట్టి వాసన వస్తుంది.
కుండలా? ఆహా. మరి దీని దానికి పవర్ ఏమైనా తగ్గుతుందా డబ్బాకు కుండలకి?
మట్టి వాసన ఇది కొద్ది తీపి వచ్చేస్తుంది, అదేమో మట్టి వాసన వచ్చి వేరే విధంగా వస్తుంది.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా మళ్ళీ మనం? ఇది తీసుకొని పోదామా లేక ఎట్లా?
ఇది తరుగుతున్నా ఎంజాయ్.
పాతకాలం బోర్లు ఇవి, బాయిలు.
ఇది
చెప్పులు జారిపోతాయి.
ఆయనే కళ్ళు గీసేస్తారు, ఆయనే. ఆయనే కళ్ళు గీసి మాకు ఫోన్ చేసి
వాటి నేను కట్ట.
ఏం పేరు మీ పేరు?
శ్రీను.
శ్రీనా? ఇది సొంత చెట్లా లేక?
తీసుకున్నా.
తీసుకున్నా. ఎంత కట్టాలి మీరు సంవత్సరానికి?
సంవత్సరానికి 6,000 కట్టాలి.
ఒక చెట్టుకా?
ఒక చెట్టు కాదు, అన్ని చెట్లు కలిపి.
ఎన్ని ఉంటాయి సుమారు?
15 చెట్లు.
15 చెట్లా?
ఇది కూడా ఒకటి.
తగులుద్దంటావా కత్తి? వద్దులే, ఉండు.
ఈ మినక ఆ లోని మినక అత్తతోల ఈసారి వత్తస్కే.
బండి కూడా వర్రు నాన్న సాగర్.
అన్ననాది కొట్టే, అన్ననాది.
ఆ రెండు డబ్బాలు కూడా పట్టుకురా, ఇచ్చేద్దాం. లీటర్ డబ్బా ఇది.
లీటర్ డబ్బా ఒకటి, మూడు
నీకు ఇంటికాడ ఉంటుంది కదా.
నాకు పెట్టండి ఇప్పుడు. తీసి పడేస్తా, 2 లీటర్ల బాటిల్ బొచ్చెడు దొరుకుతాయి.
బొచ్చెడు రెండు చాలు. హీరో ఆనందిస్తారు అందరూ.
ఎన్ని లోటాలు అయితే ఇవి?
ఆరు ఏడు అవుతాయి.
ఒక చెట్టుకు దిగిన కల్లు అండి ఇది. చెట్టు చూపించాగా మీకు ఆల్రెడీ. ఎన్ని లోటాలు అయితే ఇవి?
ఎక్కువ అవుతుంది బాటిల్, 2 లీటర్ల బాటిల్ నిండంగా ఇంకా మిగులుతుంది అన్నట్టు.
అవునా? ఓకే, పద.
ఇగో బాటిల్. ఇగో. ఇటు సైడ్ నుంచి ఉంది. నన్నే పెడతానా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది మాది, మా డైలీ డ్యూటీ చేసే పని ఇది.
తాటి చెట్టు ఏదో సరదా తాగుతున్నామండి మేము రోజు, ఇదే పని కాదు మాది. అందులో పోసుకో. ప్యూర్ అండి తాటికల్లు, కల్తీ లేదు ఇది. ఎందుకంటే ఇక్కడ తీసేవాళ్ళు కూడా గౌన్లో అయితే కాదు, అంటే వాళ్ళ సొంత చెట్లు అని చెప్పి వాళ్ళు తీసేసుకుంటున్నారు వీళ్ళు. కానీ బాగుంటుంది తాగడానికి. చూస్తున్నా. ఇంత ఎండి చేప. ఏ, వెనకాల ఉన్నాడుగా. ఇగో.
తెచ్చేటోడు పొల తేవచ్చుగా, రన్నింగ్ అయ్యేదిగా.
అబ్బా, సూపర్ ఉంది కల్లు అయితే. స్మూత్గా వెళ్ళిపోతుంది. స్మూత్గా వెళ్ళాం కానీ నువ్వు కానీ.
నువ్వేం తాగుతావురా మా దగ్గరికి వచ్చావు? తిను.
అలా పక్క పడి అలా వేస్తాను.
తీసేస్తాను అబ్బా, వద్దా?
మళ్ళీ లేస్తావా?
ఏమంటే
నేనే తాగట్లే ఫ్రెండ్స్, నేను స్టెప్ కోసం వచ్చాను. ఇప్పుడు స్టెప్ తింటున్నా.
నేను మజ్జిగ తెచ్చుకున్నాను నేనైతే ఇంటికా నుంచి, నేను తాగలేను కాబట్టి. ఇది చూడండి మీరు.
కానీ వీళ్ళు నాకు ఇస్తున్నారు, ఏ ప్రేమతో ఇస్తున్నారా లేదా
ఇంతకీ పార్టీ ఇచ్చేది ఎవరు?
నరేషే, నరేష్
దేవేంద్ర, నువ్వా నేనా? ఎందుకు?
ఎవరిచ్చినా ఏం లేదు. కానీ
ఫ్రిడ్జ్ స్పెషలా?
నిన్న ఫ్రిడ్జ్ కొన్నాడు, నిన్న ఫ్రిడ్జ్ కొన్నాడు.
ఫ్రిడ్జ్ స్పెషలా? ఫ్రిడ్జ్ రాత్రి ఇచ్చేసిండుగా మాకు.
ఏమో మరి ఇప్పుడు నేను కూడా తీసుకొని వస్తానని చెప్పిండు నాకు.
కళ్ళైతే దొరికింది ఫ్రెండ్స్.
పొలం కట్టు
నువ్వు ఇప్పుడు చెప్పు, ఏంటి మొత్తం లేపలేకపోతున్నావా? ఎన్ని చెంబులు మన ఇప్పుడు? 3 చెంబులు కదా, ఇంకా 3 అయితే
ముగ్గురు ఇంకా మూడైతే అంతే,
మూడైతే అంతే.
ఇంకేమైనా ఉంటే ఒక పోయి ఒక చెంబు. ఇంకా ఇక్కడ ఇలా స్టైల్ అది మరి కుండలో తీస్తారు కానీ మరి వీళ్ళు దీంట్లో తీశారు.
నిమిషం దాటింది,
తాటికల్లు మీద స్టెప్ ఏమైనా తినాలనుకుంటే ఎండి చేపలు తినండి. 2 చెంబులు తాగేటోళ్ళు ఒక చేప తింటే చాలు, క్లోజ్గా.
చాప్టర్ క్లోజ్ అయిపోద్ది.
ఎందుకంటే చేపలకు కళ్ళుకు అనేది అదొకటి లింక్ అనమాట, తొందరగా ఎక్కేస్తుందంట. అందుకే చూద్దామని చెప్పేసి చేపలు తీసుకొచ్చి వచ్చాము మేము, ఎండి చేపలు. ఎవరున్నారు?
తొందరగా ఎత్తదంటే మీ.
ఓకే ఫ్రెండ్స్, మేము ఏదో సరదాగా వచ్చాము కళ్ళు తాగడానికి. ఓకే, తాగేసినాం, అయిపోయింది.
మేము తాగబోతామైతే కాదు.
ఇంకో రౌండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఏదో సరదాగా చేసిన వీడియో ఇది, మీరు ఏ రకంగా అయితే అనుకోకండి. వీడియో మీరు చూస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.